Hi Vinu, Parenting మనం చేసే కొన్ని మిస్టేక్స్ అండి. ఏంటంటే పిల్లలు తప్పు చేస్తే ఆ తప్పుని తప్పు అని సరిదిద్దకుండా తప్పుని చూసి ఎంజాయ్ చేసే వాళ్ళు ఉంటారు పేరెంట్స్. తప్పండి అది, మీరు రేపు పొద్దున్న సఫర్ అవుతారు. ఫర్ ఎగ్జాంపుల్, చిన్న పిల్లలు చిన్న వయసులో మిమ్మల్ని కొడితే అది తప్పు అని చెప్పరు, మీరు నవ్వుతారు. ఏం చేస్తున్నారు మీరు? ఆ పిల్లల్ని ఎంకరేజ్ చేస్తారు నెక్స్ట్ టైం కొట్టడం కోసం. వాళ్ళకి మోటివేషన్ ఇస్తారు, అంటే కొడితే వీళ్ళు నవ్వుతారు అని ఒక ఫీల్ ఇస్తున్నారు. అదేవిధంగా ఇంట్లో కూడా ఏం అల్లరి చేసినా సరే అల్లరి చేయని అనే ఒక భావన పిల్లల్లో మనం తెలియకుండానే వాళ్ళు ఇంజెక్ట్ చేస్తున్నాం. ఇదేంటంటే సైకలాజికల్గా వాళ్ళ ఒక ఫీలింగ్ ఏంటంటే నేను చేసింది అందరూ అప్రిషియేట్ చేస్తారు, అప్రిషియేట్ చేస్తారనే ఒక ఫీల్. ఉదాహరణకి ఇటీవల కాలంలో ఒక ట్రెడిషనల్ ఫంక్షన్కి మేము వెళ్ళాము. వెళ్ళినప్పుడు నాకు చాలా బాధ కలిగిన ఐటెం ఏంటంటే, ఫంక్షన్ జరుగుతుంది, అందరూ బాగా ఎంజాయ్ చేస్తున్నారు, పేరెంట్స్ కూడా ఎంజాయ్ చేస్తున్నారు, ట్రెడిషనల్ ఫంక్షన్ కాబట్టి. పిల్లలు వాళ్ళ లోకంలో పిల్లలు ఆడుకుంటున్నారు, తప్పే లేదు, పిల్లలు ఆడుకోవాలి, because వారి ఏజ్ గ్రూప్ అదేవిధంగా పేరెంట్స్ యొక్క ఏజ్ గ్రూప్ డిఫరెంట్ కాబట్టి. కానీ ఆటలు ఎంత వైలెంట్గా వెళ్ళి అంటే చిన్న చిన్న పిన్నులు పట్టుకొని అక్కడ డెకరేట్ చేసిన బెలూన్స్ అన్ని ఒక్క బెలూన్ మిగల్చకుండా అన్నీ పొడిచేశారు. They are playing fun with that. ఆ ఆర్గనైజర్స్ ఎంత కష్టపడి ఆ బెలూన్స్ పెట్టుంటారు కదండి, ఎంత పే చేసి ఉంటారు, ఎంత ఎఫోర్ట్ పెట్టుంటారు, రాత్రి అంతా డెకరేట్ చేసి ఉంటారు. కనీసం ఫంక్షన్ అవ్వే వరకు దాన్ని వదలాలి కదా. ఫొటోస్ తీసుకునే వాళ్ళు ఉంటారు, లేకపోతే అది జాయ్, ఇది అలంకరణ కదా. దాన్ని డిస్ట్రాయ్ చేస్తుంటే పేరెంట్స్ చూస్తూ నవ్వుతూ ఊరుకున్నారు. సో ఎక్కడి నుంచి నేర్చుకున్నారు పిల్లలు ఈ యొక్క అల్లరి? మన ఇంట్లో మనం చేసేటప్పుడు వాళ్ళని సరిదిద్దలేదు కాబట్టి. తప్పేంటో చెప్పండి, మంచి ఏంటో చెప్పండి, ఒప్పేంటో చెప్పండి. సో ఆ ఒక వెన్యూలో పేరెంట్స్ ఎంజాయ్ చేస్తుంటే మిగతా వాళ్ళు చాలా చికాకు పడ్డారు. ఆ విషయం మీకు తెలియదు. సో మీరు కూడా ఇలాంటి అబాస్ పాలు పబ్లిక్లో అవే ఛాన్సెస్ ఉన్నాయి. సో దయచేసి పిల్లలకి నేర్పించండి, తప్పైతే తప్పని చెప్పండి. ఏమంటారు? Happy living.